హాయ్, మీ బేబీ ఫుడ్ రిఫ్యూజ్ చేస్తున్నారా? చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు, మా బేబీ రైస్ సరిగా తినట్లేదు, రైస్ పెట్టినప్పుడు ఏడుస్తున్నారు అని. ఏమనుకుంటున్నారు? టేస్ట్ నచ్చట్లేదేమో, నేను ఫోర్స్ చేస్తున్నానేమో అనుకుంటున్నారా? కానీ ఇక్కడ టేస్ట్ కాదు మ్యాచ్ అవ్వాల్సింది, మన ఎనర్జీ వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి. బేబీ బాడీలో ఫస్ట్ చక్ర మూలాధార చక్ర. ఇది ఫుడ్కి, సేఫ్టీకి, గ్రౌండింగ్ని రిప్రజెంట్ చేస్తుంది. సో మదర్ ఎప్పుడైతే ఫుడ్ని స్ట్రెస్తో, భయంతో తినరేమో, పిల్లడు ఏడుస్తాడేమో అన్న భయంతో వాళ్ళకి ఫుడ్ పెట్టినప్పుడు అదే ఎనర్జీ వాళ్ళకి పాస్ అవుతుంది. సో వాళ్ళకి సేఫ్టీ ఫీలింగ్ ఉండదు. అట్లా ఉండడం వల్ల వాళ్ళ ఫుడ్ అనేది రిఫ్యూజ్ చేస్తారు. నెక్స్ట్ టైం ఫుడ్ పెట్టేటప్పుడు మీరు ఫస్ట్ deep breath తీసుకోండి. తీసుకుని మీరు కామ్గా హ్యాపీ ఫేస్తో let's eat baby అని చెప్పండి. సో వాళ్ళల్లో ఒక సేఫ్టీ ఫీలింగ్ అనేది వస్తుంది. అలాగే మీరు ఏ రిలీజన్ అయినా అవ్వండి, మీ నమ్మకాన్ని బట్టి మీ యొక్క ప్రేయర్స్ని కానీ శ్లోకాన్ని కానీ ఏదో ఒక చాంటింగ్ పెట్టండి. ఓం నమో గణపతయే నమః అనే చాంటింగ్ని కానీ, బ్యాక్గ్రౌండ్లో సాఫ్ట్ మ్యూజిక్ని కానీ ఏదైనా మ్యూజిక్ వాళ్ళకి పెట్టి ఫుడ్ని పెట్టడం స్టార్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల వాళ్ళలో మూలాధార చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. సో వాళ్ళకి ఫుడ్ తినడానికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. calm parenting try చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. అలాగే మీకు మరిన్ని టిప్స్ కోసం, మీకు వన్ టు వన్ సెషన్ కోసం కాంటాక్ట్ అవ్వండి. Thank you.